నా పేరు తోకల మహేష్ కుమార్. నేను మంతినిలో నివాసం ఉంటున్నా. మాది పెద్దపల్లి జిల్లా. గత 15 సంవత్సరాల నుండి నేను మంచానికే పరిమితమైన. నాకు మస్కులర్ డిస్ట్రోఫీ అనే ఒక అరుదైన వ్యాధి వచ్చింది. దీనివల్ల నేను దినదినం క్షీణించిపోతున్నా. నాకు ఖచ్చితంగా ఒకరు సేవ చేయడానికి ఉండాల్సిందే. మా అమ్మే నాకు ఉన్నది ఒకతే. ఆ అమ్మ సేవ చేసి చేసి ఆమె కూడా అనారోగ్యం పాలవుతుంది. నా మెడికల్ ఖర్చులకే డబ్బులు సరిపోవట్లేదు. ఇంకా అమ్మ మెడికల్ ఖర్చులు కూడా సరిపోవట్లేదు. ఈ వచ్చే పింఛన్ మా వచ్చిన పింఛన్తో మాకు పూట గడవడం కష్టంగా ఉంది. ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నాకు పొరుగు రాష్ట్రంలో ఇస్తున్నట్టు వికలాంగుల చట్టం 2016 ప్రకారం హై సపోర్టెడ్ ఇవ్వాలని వేడుకుంటున్నా. నేను డిగ్రీ కూడా చేశాను, ఉద్యోగమైనా ఇవ్వమని వేడుకుంటున్నా. ఇవి రెండు సాధ్యపడని యెడల నాకు ఇక మరణమే గతి అవుతుంది. దయచేసి ప్రభుత్వం నాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thanks.